ఎల్బీ నగర్ నియోజకవర్గం మన్సూరాబాద్ డివిజన్ మల్లికార్జున నగర్లోని కమ్యూనిటీ సెంటర్లో పీఆర్జీటీ అసోసియేషన్ మొదటి సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు వేమిరెడ్డి దిలీప్ కుమార్ రెడ్డి, అన్ని జిల్లాల పీఆర్జీటీ అధ్యక్షులు, గురుకుల టీచర్స్ పాల్గొన్నారు. రాష్ట్రంలోని గురుకుల టీచర్స్ సమస్యల పరిష్కారం, సంక్షేమం కోసం ఈ పీఆర్జీటీఏ ఏర్పడిందని, రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల టీచర్స్ అందరూ ఇందులో సభ్యత్వం తీసుకోవాలని దిలీప్ కుమార్ కోరారు. రాష్ట్రంలోని అన్ని గురుకుల పాఠశాలల్లో ప్రతి నెల రెండవ శనివారం సెలవు దినంగా ప్రకటించాలని, సీసీఎల్ మంజూరీ చేయాలని వెల్లడించారు.
P R G T A Progressive Recognised Gurukula Teachers Association మొట్టమొదటి సర్వసభ్య సమావేశం జరగడం జరిగింది. పిఆర్జిటిఏ ఆవిర్భవించిన తర్వాత మొత్తము మొట్టమొదటిసారిగా ఒక రెగ్యులర్ డిస్టిక్ బాడీస్తో ఇందులో ఐదు వెల్ఫేర్ సొసైటీలకు చెందిన social welfare, B C welfare, minority welfare, general society, tribal society చెందిన అన్ని డిస్టిక్ బాడీస్తోని మీటింగ్ జరగడం జరిగింది. ఈ మీటింగ్లో పిఆర్జిటిఏ స్టేట్ డిస్టిక్ బాడీస్ అన్నీ కలిసి పిఆర్టీయూటీఎస్ అఫీషియల్ క్యాండిడేట్స్కి ఇద్దరికి కూడా టీచర్ ఎమ్మెల్సీ క్యాండిడేట్స్కి మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలకు రాష్ట్రంలోని అన్ని ఉమ్మడి జిల్లాల ప్రెసిడెంట్స్, జనరల్ సెక్రటరీలు, మిగతా అన్ని సొసైటీల గురుకుల టీచర్స్ అందరం అందరూ కూడా హాజరు కావడం జరిగింది. అందరికి కూడా ఈ కౌన్సిల్ సమావేశంలో ఒకటే చెప్పదలుచుకున్నాను. మీరు P R G T A Progressive Recognised Gurukula Teachers Association ఏర్పడింది గురుకుల టీచర్స్ యొక్క వెల్ఫేర్ గురించే. గురుకుల టీచర్స్కు అన్నీ కూడా ప్రాబ్లమ్ సాల్వ్ కావాలి అని అంటే మన అది ఒక పిఆర్జిటిఏతోనే పరిష్కారం అవుతుందని తెలియజేయదలుచున్నాను. అందరూ గురుకుల టీచర్స్ కూడా పిఆర్జిటిఏలో సభ్యత్వం తీసుకోండి, పిఆర్జిటిఏతో పాటు నడవండి. మన అస్తిత్వాన్ని మనం కాపాడుకోవాలి. పి గురుకుల టీచర్స్ యొక్క అస్తిత్వమే PRGTA.
Progressive Recognised Gurukula Teacher Association P R G T యొక్క రాష్ట్ర స్థాయి మొదటి వార్షిక కౌన్సిల్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఐదు గురుకులాల్లో S C, S T, B C, minority, general సొసైటీలో ఉపాధ్యాయులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, వాటి పరిష్కార మార్గాల గురించి సవివరంగా చర్చించాం. అందే అదేవిధంగా రా రాబోయేటువంటి టీచర్ ఎమ్మెల్సీ స్థానంలో పిఆర్టీటీఎస్ అధికారిక అభ్యర్థులైనటువంటి శ్రీ పింగిలి శ్రీపాల్ రెడ్డి గారికి మరియు వంగా మహేందర్ రెడ్డి గారికి సంపూర్ణ మద్దతును తెలియజేయడం జరిగింది. వారు గెలిచిన తర్వాత ఉపాధ్యాయుల యొక్క సమస్యలను వాణిగా మండలిలో తెలియజేయాలని మేము.